నమస్తే, నేను వ్యాధుల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నీట్ సంబంధించి ఏ చిన్న సమాచారమైనా మిస్ కాకుండా వివరంగా సరళంగా తెలుసుకోవాలంటే మాత్రం దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలు నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి.
NEET 2026కు సంబంధించి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎవరైతే నీట్ పరీక్ష నిర్వహిస్తారో ఆ సంస్థ తన వెబ్సైట్లో మొట్టమొదటి నోటీసుని ఒకదాన్ని పబ్లిష్ చేసింది. ఇది ప్రధానంగా ఆధార్ అప్డేట్ సంబంధించిన నోటీసు. అప్లికేషన్ పెట్టేటప్పుడు, నీట్ దరఖాస్తు ఫిల్ చేసేటప్పుడు ఆధార్ కార్డు వివరాలు ఫిల్ చేయాల్సి ఉంటుంది. అందుకనే ఆధార్ కార్డు వివరాలన్నీ సక్రమంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి, లేకుంటే అప్డేట్ చేసుకోండి అని ఒక అలర్ట్ చేస్తూ ఈ నోటీస్ని ఎన్టీఏ విడుదల చేసింది. విద్యార్థులు చాలామంది ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోకుండా వదిలేసి ఉంటారు. ఆధార్ కార్డులో పేరు ఒకలాగా ఉంటుంది, 10th class mark లిస్ట్లో ఇంకోలాగా ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ కూడా దానికి దీనికి తేడాలు ఉంటాయి. ఆ ఫోటోగ్రాఫ్ అయితే ఎప్పుడో చిన్నప్పుడు తీసుకున్న ఫోటో మాత్రమే ఆధార్లో ఉంటుంది. ఇంకా ఫింగర్ ప్రింట్స్ కానీ ఐరిష్ కానీ అప్డేట్ అయి ఉండవు. ఇలాంటివన్నిటినీ అప్డేట్ చేసుకోండి, సరి చేసుకోండి, మీకు ఇబ్బంది ఉండదు దరఖాస్తు చేసుకునేటప్పుడు అని సూచన చేస్తూ హెచ్చరిస్తూ ఈ నోటీస్ని అయితే ఇచ్చింది. నిజంగానే 10th class mark లిస్ట్లో పేరు ఎలా ఉంటే అలానే ఆధార్ కార్డులో కూడా ఉండాలి. ఉదాహరణ, కొంతమందికి 10th క్లాస్లో పూర్తి పేరు ఉంటుంది, ఇంటి పేరుతో సహా, కానీ ఆధార్ కార్డులో ఇనిషియల్ మాత్రమే ఉంటుంది. కొంతమందికి 10th class mark లిస్ట్లో ఇనిషియల్ మాత్రమే ఉంటుంది, కానీ ఆధార్ కార్డులో ఇంటి పేరుతో సహా ఉంటుంది. అలాంటి వాటిని సరి చేసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్లో కూడా 10th class mark లిస్ట్లో ఒకలాగా ఉంటుంది, ఆధార్ కార్డులో ఇంకొకలాగా ఉంటుంది. దాన్ని కూడా సరి చేసుకోవాలి. 10th class mark లిస్ట్లో ఎలా ఉంటే అదే విధంగా ఆధార్ కార్డులో ఉండేలాగా చూసుకోవాలి. ఇంకొక ప్రధానమైన సమస్య ఏంటంటే ఫోటోగ్రాఫ్. ఎప్పుడో చిన్నప్పుడు ఆధార్ కార్డు తీసుకున్నప్పుడు నమోదు చేసిన ఫోటో మాత్రమే ఉంటుంది. ఇప్పుడు తాజా పరుచుకున్నది లేదా అప్డేట్ చేసుకొని ఉండరు. కానీ ఈరోజు మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఫోటోలు కూడా ఆటోమేటిక్గా అదే ఐడెంటిఫై చేస్తుంది. మొన్న జేఈ మెయిన్స్ అప్లికేషన్ చేసినప్పుడు చూసాం, ఎప్పుడో ఆధార్ బేస్ చేసుకొని అప్లికేషన్ ఫిల్ చేస్తే ఆధార్ ఫోటోకి ఇప్పుడు లేటెస్ట్గా లైవ్ ఫోటో అప్లోడ్ చేసినప్పుడు మీ లైవ్ ఫోటోకి ఆధార్లో ఉండే ఫోటోకి అసలు పోలిక లేదు, ఏదో తేడా ఉంది, మీరు ఫోటోని అప్డేట్ చేసుకోండి అని మెసేజ్ వచ్చింది. అప్పుడు హడావిడిగా చాలామంది విద్యార్థులు ఆధార్ సెంటర్లకు అయితే పరుగులు తీశారు. జేఈ మెయిన్స్ అప్లికేషన్ అయితే 3 రకాల ఫోటోలు. ఒకటి ఆధార్ కార్డులో ఉన్న ఫోటో, రెండు వాళ్ళ లైవ్ ఫోటో అంటే అప్పటికప్పుడు వెబ్ క్యామ్ తీసే ఫోటో, మూడు లేటెస్ట్గా మీరు తీసుకున్న ఫోటో అప్లోడ్ చేయాల్సి వచ్చింది. ఈ మూడింటిని కూడా అది ఆన్లైన్లోనే వెరిఫై చేసుకునింది. ఏ రెండు తేడా ఉన్నా కూడా వెంటనే అలర్ట్ చేసి మీ ఫోటోలు తేడాలు ఉన్నాయి, మీరు సరి చేసుకోండి, లేకపోతే మళ్ళీ అప్లోడ్ చేయండి అని మెసేజ్ వచ్చింది. ఆ విధంగా చేయకుండా వదిలేసిన వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు దరఖాస్తు అయిపోయిన తర్వాత ఎగ్జామ్ ముందు కూడా నోటీసు పంపి అలాంటి వాళ్ళందరినీ మీరు ఫోటోలు అప్డేట్ చేసుకోమని చెప్తా ఉంది. అందుకనే మీ ఫోటోని ఖచ్చితంగా మీరు వెంటనే అప్డేట్ చేసుకోవాలి. మీరు చెక్ చేసుకోండి. చాలా కాలం అయింటే వెంటనే మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళి మీరు మీ ఫోటోలని ఒకసారి చెక్ చేసుకొని చూసుకోండి. ప్రధానంగా ఫోటో, తర్వాత డేట్ ఆఫ్ బర్త్, తర్వాత జెండర్, ఫోటోగ్రాఫ్, అడ్రస్ కూడా. అడ్రస్ అనేది కూడా చాలా ముఖ్యంగా పోతూ ఉంది. ఎందుకంటే మీరు ఎగ్జామ్ రాయబట్టే దాన్ని బట్టే మీ అడ్రస్ బట్టే మీ సెంటర్ అలాట్ చేసే అవకాశం ఉంటుంది. అందుకోసమనే మీ అడ్రస్ ఖచ్చితంగా మీరు ఎక్కడుంటున్నారు, ఏ స్టేట్లో ఉంటున్నారు, ఏ ప్రాంతంలో ఉంటున్నారు, దాన్ని మీరు అదే అడ్రస్సు ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ పక్క రాష్ట్రానికి వెళ్ళుంటే ఆ రాష్ట్రంలో మీ డీటెయిల్స్ అప్డేట్ చేసుకోండి. లేదా ఒకే స్టేట్లోనే ఇంకో ప్రాంతంలో ఉండుంటే వేరే సిటీకి వెళ్ళిపోయి ఉంటే ఆ ప్రాంతంలో ఉండే అడ్రస్ కూడా మీ దాంట్లో అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే the address బట్టే మీకు సెంటర్ అలాట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని కూడా చూసుకోండి. ఇంకా బయోమెట్రిక్ ఇన్ఫర్మేషన్, ఇది కూడా చాలా ముఖ్యమైన సమాచారం. ఎందుకంటే బయోమెట్రిక్ ఇన్ఫర్మేషన్ అంటే మనం ఆధార్ సెంటర్కి వెళ్తే మన కళ్ళుని వాళ్ళు స్కాన్ చేస్తారు, దాన్ని ఆ వివరాలు అప్డేట్ చేస్తారు. రేపు సెంటర్ కాడ, ఆధార్ సెంటర్ కాడ ఈ బయోమెట్రిక్ ఇన్ఫర్మేషన్ ద్వారా కూడా మనల్ని ఐడెంటిఫై చేయొచ్చు. అంటే ఒక కెమెరా ద్వారా మన కళ్ళు ఫోటో తీస్తే ఆ అభ్యర్థి మనవా కాదా అని తేల్చే పరిస్థితి కూడా ఉండొచ్చు. అందుకోసం అక్కడ ఏమైనా తేడా వచ్చి బయోమెట్రిక్స్ కన్నా టాలీ కాకపోతే ఇబ్బంది పడే పరిస్థితి కూడా రావచ్చు. అందుకోసమే ఈ ఆధార్ కార్డులో ఉన్న వివరాలన్నీ మీరు చెక్ చేసుకోండి అని పదే పదే దాంట్లో మనకు దీంట్లో చెప్పారు. మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా దీన్ని అప్డేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఇంకొకటి కూడా చెప్పారు, అదేంటంటే కేటగిరీ సర్టిఫికెట్ కూడా అప్డేటెడ్గా ఉండాలి. అంటే caste certificate, SC, ST, OBC, EWS ఈ సర్టిఫికెట్స్ అప్డేట్ అయ్యి ఉండాలి. సాధారణంగా ఎస్సీ ఎస్టీకి అయితే పాత సర్టిఫికెట్లైనా ఇబ్బంది లేదు వాస్తవంగా, కానీ అప్డేట్ చేసుకోమని చెప్పారు కాబట్టి ఎస్సీ ఎస్టీలు కూడా మీ క్యాస్ట్ సర్టిఫికెట్ని అప్డేట్ చేసుకోండి. ఇక ఓబీసీ, ఎన్సిఎల్ అంటే నాన్ క్రిమిలేయర్, ఈడబ్ల్యూఎస్ ఈ రెండు ఏప్రిల్ 1 నుంచి మార్చి 31 దాకా మాత్రమే చెల్లుబాటు అవుతాయి. ఏ సంవత్సరం తీసుకున్నా సర్టిఫికేట్ ఆ సంవత్సరం మాత్రమే చెల్లుబాటు అవుతుంది. మనం 2026లో ఎగ్జామ్ రాయబోతాం కాబట్టి 2025 ఏప్రిల్ 1 తర్వాత తీసుకున్న సర్టిఫికేట్ మాత్రమే చెల్లుబాటు అవుతుంది. అంతకన్నా ముందు తీసుకున్న సర్టిఫికెట్ చెల్లుబాటు కాదు. అందుకే కొత్త సర్టిఫికేట్ లేకుండా ఉంటే, ఏప్రిల్ 1 తర్వాత తీసుకున్న సర్టిఫికేట్ లేకుండా ఉంటే మళ్ళీ దరఖాస్తు చేసుకొని కొత్త సర్టిఫికేట్ తీసుకోండి. పాత దుందులే అని ఏమారితే ఇబ్బంది పడే ఒక పరిస్థితి రావచ్చు. స్టేట్కి అయితే ఇబ్బంది లేదు, కానీ ఆల్ ఇండియా కోటాలో సీట్లు పొందడానికి ఇది లేటెస్ట్ సర్టిఫికేట్ అనేది మాత్రం ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కానీ, ఓబీసీ నాన్ క్రిమీ లేయర్ వాళ్ళు కానీ కొత్త సర్టిఫికేట్లు తీసి సిద్ధంగా పెట్టుకోండి. ఇవన్నీ చేసుకోవడం వల్ల మీరు తర్వాత పడే ఇబ్బందులు నుంచి తప్పించుకోవచ్చు. దరఖాస్తు సమయంలో ఎలాంటి ఆటంకం లేకుండా దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుంది. NEET 2026 సంబంధించి ఏ చిన్న సమాచారం అయినా మిస్ కాకుండా కౌన్సిలింగ్ పూర్తయ్యేదాకా తెలుసుకోవాలంటే దయచేసి ఈ ఛానల్ను ఫాలో కండి. అలాగే నా వీడియోని 10 మందికి షేర్ చేయండి. ఈ సమాచారాన్ని అందరికీ తెలియజేయండి. నమస్తే.